పిల్లన గ్రోవుల చల్లగనోది పిల్లన గ్రోవుని చల్లగ ఎల్ల ప్రజలు చేరి ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుని స్స్తుతించుడి దేవుణ్ణి ఎల్లాడు దేవుణ్ణి స్థుతించుడి దేవుని మహాకృపలో ఒక వాక్య భాగాన్ని చదువుకుని చేద్దాం ఏషియా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదోవచనం చదువుకుంటున్నాం తొమ్మిది వచ్చినాలు ఎస్యా గ్రంథం నలభై ఒకటి తొమ్మిది పదివచ్చనములు భూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునినవాడా నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను నీకు తోడై ఉన్నాను భయపడకము నేను నీ దేవుడునై ఉన్నాను దిగులు పడకము నేను నిన్ను బలపరుతును నీకు సహాయము చేయువాడను నేనే నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును ప్రభునందు ప్రిల్లరా ఈ మధ్యాహ్నపు వేళ దేవుని యొక్క ఆశీర్వచనం ఏమనగా ట్రస్ట్ ఇన్ గాడ్ ప్రభునందు విశ్వాసం ఉంచటం ట్రూత్ సత్యమును అనుసరించటం ట్రావెల్ ప్రయాణము చేయటం ట్రస్ట్ ట్రూత్ అండ్ ట్రావెల్ ఈ మూడు పాటించినప్పుడు ట్రయంఫెల్ ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటాము ప్రతి క్షణము ప్రతి ఒక్క స్థలంలోనూ సందర్భం ఏదైనాప్పటికీ కూడా దేవుని ఎందు విశ్వాసం ఉంచుతూ సత్యమును అనుసరిస్తూ ప్రయాణము చేస్తున్నప్పుడు యాత్రను దేవుడు దిగ్విజయం చేస్తాడు ఆయన వెన్నంటి నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్నాడు ఆయన యొక్క ఆపన్న హస్తము ఎల్లవేళలా మీకు తోడుండి అడుగుపెట్టు ప్రతి స్థలములో ఆనందోత్సాహాలతో ఆశీర్వచనాలతో అనేక జనావళి మధ్య అలంకరించబడుతూ మునుముందుకు మీ దీవెనలు అనేక మందికి ఏ విధంగా మీరు చేసిన మేలులు ముందుకు సాగినవో అదే జ్ఞాపకాలతో నానాటికి నానాటికీ బలాభివృద్ధి పొందుతూ ఆశీర్వాదమును అనుభవించుదురు గాక ఆమేన్ హామేన్ ప్రియమైన వారులారా మరి ముఖ్యంగా శ్రీ వైఎస్ కుటుంబ సభ్యులుగా తల్లి విజయమ్మ గారికి మన ప్రియతమ నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి పక్షాన విజయముతో కూడిన శుభములు తెలియజేస్తున్నాను కీర్తి శేషులు మన దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ దినమున మనము జ్ఞాపకం చేసుకునవలసిన అవసరత ఎంతైనా ఉన్నది ఆయన యొక్క అడుగుజాడలలో ఆయన యొక్క పంథాలో పథకాలను రూపొందించి ఒక నూతన పంథాలో నాయకత్వానికి ఒక రూపకల్పన చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు గత కాలాన్ని అనుభవించిన అనుభవాన్ని బట్టి గత కాలంలో ప్రజల యొక్క తీరును ప్రజల యొక్క ఘోషను ఆలకించి నేను ఉన్నాను నేను విన్నాను అన్న మాటలో మడిమ తిప్పకుండా ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఎన్ని మాటలు ఎన్ని విధాలుగా ప్రజా నాయకులుగా మాట్లాడినా కూడా వాటన్నిటిని భరించి ఒక నూతనమైన పంథాలో పరిపాలనకు సూచన ప్రాయంగా నిలిచారు ఆయన చేసినటువంటి పనులను బట్టి మరొకసారి జ్ఞాపకం చేయబడుతూ పూర్వమున అనగా దేవుని మాక్యమని చెప్తుందంటే యహోవా చేసిన కార్యములు పూర్వము జరిగిన ఆ నీ ఆశ్చర్య కార్యమును నేను మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకునిచున్నాను అని తన యొక్క మాటలో తెలియజేస్తాడు సో ఆ విధంగానే ఆయన చేసినటువంటి పూర్వపు కార్యాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని తిరిగి ఆ కార్యములలో కొరత కలిగినటువంటి వాటిని సంపూర్ణము చేయుటకే ఆయన నాయకత్వాన్ని అభిషేకించి మరొకసారి బలపరుస్తూ ఉన్నాడు అందుకే ఆయన ఏమంటున్నాడంటే నేను ఒక శూరుని సహాయము చేయవలచున్నాను ప్రజలలో నుండి నేను ఏర్పరచుకున్నటువంటి ఒకని నేను హెచ్చించుతూ ఉన్నాను అంటాడు ప్రజలలో నుండి ఆయనను ఎంచుకున్నాడు హెచ్చించబోతూ ఉన్నాడు ఆయన చేసినటువంటి అన్నిటికీ కూడా ఆయనే అనగా తన యొక్క నీడన తన యొక్క కార్యమును చేయనటువంటి వాడుగా ఈ చేయించినటువంటి యాత్ర ఆయన జీవన యాత్ర కాదు కానీ జీవన విధానమునకైనా చేయించినటువంటి వా అది ప్రజల యొక్క జీవన యాత్ర ఏ విధంగా ఉంటుందో వారి జీవనాన్ని అవగాహన చేసుకొని వారి జీవనములో జీవం ఏ విధంగా ఉద్భవింప చేయాలి జీవాన్ని పోయాలి అని ఒక ఆశ చేత ఆయన ఈ యాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు సో ఆ యాత్ర చేయనటువంటిది అనగా తన యొక్క అనుదిన దైనందిన జీవితములో ప్రజలకై ప్రజ కొరకై ప్రజలతో మమేకమై ఆయన వారి బాధల కష్టాల నష్టాలు బాధలన్నీ కూడా గ్రహించిన వాడై వాటి నుండి వారిని విడిపించటకు చేయించినటువంటి ఈ యాత్ర జీవన యాత్ర అదే ప్రజా యాత్రగా ప్రజల కొరకైన యాత్రగా చేయించినటువంటి యాత్ర ఇది దేవుడు తాను తోడుగా ఉండి తాను వెళ్ళు ప్రతి స్థలంలో కూడా సరాలతను అనుగ్రహించి విజయాన్ని ఘనతను లేదా ఘనమైనటువంటి విజయాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు అనుగ్రహించాలని మనందరి యొక్క అభిలాష ఆశ ప్రజల యొక్క కోరికను నెరవేర్చాలని దేవుని పరిశుద్ధ నామంలో జ్ఞాపకం చేస్తూ ఆశీర్వాదము దేవుడు అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాం దేవుడు తన మాటలు గాక అమేన్ కళ్ళు మూసుకుని కొద్దిసేపు ఘనమనే నివాళి అర్పిద్దాం ప్రారంభము ఇక్కడ నుండి అడుగు బయట పెడుతున్న మొదలుకొని అడుగడుగున దేవుని ఆశీస్సులు కురుమరించబడినట్లు ఆయన అనుగ్రహం చొప్పున ప్రతి బాట నడుచున్నట్లుగా చూసిన ప్రతి ఒక్కరూ అనుభవించిన మేళ్లు జ్ఞాపకం చేసుకునున్నట్లు మహానేతను స్మరించుకుంటూ ఆ కుటుంబమున దేవునికి అప్పగింత కొద్ది క్షణాలు మౌనంగా సర్వశక్తి మిక్కిలి కృపా కనికలను కలిగిన మా ప్రభువానికి స్తోత్రములు మీ ప్రసన్నత మీ కటాక్షము మీ కరుణతో కూడిన దీవెన మా ప్రియులు డాక్టర్ వైఎస్ఆర్ గారు కుటుంబమునికి ఎంతవరకు ఉంచారు అందుకై ముందుగా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తల్లి విజయమ్మ గారు మా ముఖ్యమంత్రి వరిలో గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి పరివార ఇక్కడ ఉన్నారు నాయన ఈ దృశ్యాన్ని మీరు దృష్టిస్తున్నారు వారి హృదయ వాంఛలు తీర్చండి వారిని సంతోషపరచండి మార్గమును సరాళము చేయండి ఏ సమయంలో ఏమి మాట్లాడవలనో నీ దీవిన అనుగ్రహించి వారి నోటిని ముట్టి మీరు ప్రతి మాట బయటకు తీసుకుని రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాను నీ కరుణా కటాక్షములు తోడుంచండి ప్రభువ ఈ స్థలముందు చేయబడు ప్రార్థన మీద నాకు కనుదృష్టి నిలిచి ఉన్నది అన్న వాగ్దానము నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి తండ్రి తల్లిగారి విజయమ్మ గారి ప్రార్థన ఆలోకించండి ప్రతిఫలమును దయచేయండి మా ప్రియులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ప్రార్థిస్తున్నాను ఇంతవరకు తండ్రి మీరు చేయి పట్టుకుని నడిపించారు ఇక ముందు కూడా ప్రభా తండ్రి అదే పంథాలోని మార్గదర్శకత్వంలో నడిపించమని ప్రార్థిస్తున్నాను భారతమ్మ గారిని బట్టి పిల్లల్ని బట్టి నేను స్థుతిస్తున్నాను కనికరించండి నాయనా స్తోత్రాలు శ్రమమ్మ గారిని అనిల్ గారిని పిల్లల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను దీవిస్తున్నాను ప్రభు మా ముఖ్యమంత్రి గారు ఈ రోజునైనా మేము సిద్ధం అనేటువంటి యాత్రను ప్రారంభిస్తూ ఉండగా ప్రభు మీరే అనుసంధానం చేసి అందరికీ వారధిగా మీరుండి ప్రభువ ప్రతి మాట కూడా ప్రభు మాట్లాడింప మాట్లాడింపచేసి భవిష్యత్తుని గురించి ఒక దిక్సూచిలాగా నీ కుమారుని నిలబెట్టి వద్దెల్లా చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపిస్తూ ఇక్కడ వారి క్షేమాన్ని కాంక్షించి వారి జయాన్ని కాంక్షించి ఎంతమంది ఇక్కడ నాయకులు అభిమానులు అధికారులు నాయకులు కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు వారందరి యొక్క మనోభీష్టాన్ని నెరవేర్చి ఆశీర్వదించమని క్రీస్తు పేరట ప్రార్థించి నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నాము తండ్రి ఆమె పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ ఒక్క నిమిషం ఒక మాట ఎస్ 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 అత్యంత గృహగల తండ్రి గొప్ప దేవ నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి సుట్లకు నాయన యోగిడు నాయన స్తోత్రార్హుడు పూజార్హుడు తండ్రి నీకు వందనం స్తోత్రం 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 మా బలం నీవే మా ఖేడం నీవే మా రక్షకుడు నీవే మా విమోచకుడు నీవే మా దుర్గం నీవే నాయన నీకు వందనం స్తోత్రం మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు ఏర్పరచుకున్న దేవుడు ప్రేమించిన దేవుడు కోరుకున్న దేవా నీకు వందనం స్తోత్రం తండ్రి నేను జగన్ను తన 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 యాత్ర అంతటినీ తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన కిందికి సంపూర్ణ అధికారం కిందికి కప్పజెప్పుకుంటున్నా తండ్రి దేవా బిడ్డ జీవితంలో కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవ ఈ బిడ్డను ఈరోజు నిలబెట్టినందుకు నీకు వందనం స్తోత్రం దేవా తండ్రి ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను ఇందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు భయపడకము విస్మయం నీతో వచ్చేవాడని నేనే నీకు సహాయం చేయవాడని నేనే నిన్ను విడవను ఎడబాయనని పలికిన దేవా నీకు స్తోత్రం తండ్రి ఇస్రాయలు దేవుడు సైన్యం వెనకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి బిడ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను భయపడకుమంటున్నావు దేవానికి వందనం స్తోత్రం నేనా దేహువ నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు తండ్రి నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను పర్వతాలు కొండలు చదువు చేస్తాను దేవా నీ ముందున్న ఇతడి తలుపులు వినప గడియలు పగల కొడతానన్నావు ప్రభువా నీకు స్తోత్రం భయపడకము భయపడకమని చెప్తున్నావు తండ్రి నీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి దేవా తండ్రి నీకు తోడై ఉన్నాను దిగులు పడకము నీ దేవుడనై ఉన్నాను నేను బలపరచవాడని నేనే సహాయం చేయవాడని నేనే నన్ను అయితే నీ దక్షిణ హస్తం ఆదుకుంటుందన్నావు ప్రభా ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి దేవా అన్ని విషయాల్లో చాలా దేవుడుగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఎన్ని విషయం పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ బిడ్డని చేతికప్ప చెప్పుకుంటున్నాను ఈ బిడ్డ మాటలు అడుగులు సమస్తంలోనూ మీరే మహిమ గంత తెచ్చుకోమని ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డ పక్షంగా నజరేడన యేసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ ఈ బిడ్డతో చే పనిచేసే సైన్యం అందరినీ కూడా ఆశీర్వదించమని అందరికీ మంచి మేలు జరిగించమని రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికప్ప చెప్పుకుంటూ మీ రక్తంతో కవర్ చేస్తూ మా ప్రభుని పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి ప్లీజ్ క్లోజ్ యువర్ పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప మరియు పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము నిత్య సమాధానము కుడిన్న మనకు మనతోటి సకల పరిశుద్ధులకు ప్రత్యేకముగా ఈ రోజు ప్రారంభించబడి దేవుని యొక్క మహాకృపలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక ఆనందముతో తండ్రిని ఆరాధించు నిమిత్తము విజయము వరిస్తూ దేవుని కృప మహదైశ్వర్యములతో నిండుగా మనఃపూర్వకంగా ఆశీర్వదించబడినట్లుగా ప్రభురాకడ పర్యంతము తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక ఆమెన్